కోరినదిస్తాడు అన్నయ్య కోరినదిస్తాడు, కోరినదిస్తాడు అన్నయ్య కోరినదిస్తాడు, నా కోరిక తీరుస్తాడు అన్నయ్య కోరినదిస్తాడు. ముద్దులు కురిసే ఎద్దుల మెడలో, ముద్దులు కురిసే ఎద్దుల మెడలో మువ్వలు గంటలు కట్టుకొని, ముద్దులు కురిసే ఎద్దుల మెడలో మువ్వలు గంటలు కట్టుకొని, బాడుగతో తన డబ్బులతో నా కోణి కొని పెడతాడు, పరికిణి కుట్టిస్తాడు. బాడుగతో తన డబ్బులతో నా కోణి కొని పెడతాడు, పరికిణి కుట్టిస్తాడు. కోరినదిస్తాడు అన్నయ్య కోరినదిస్తాడు. పెళ్ళికి వచ్చిన పేరంటాళ్లకు, పెళ్ళికి వచ్చిన పేరంటాళ్లకు కళ్ళు జిగేళ్ళని మెరవాలి. పెళ్ళికి వచ్చిన పేరంటాళ్లకు కళ్ళు జిగేళ్ళని మెరవాలి. ఇవి ఎక్కడవని వదిన అడిగితే అన్నయ్య పేరే చెప్పాలి, మా అన్నయ్య పేరే చెప్పాలి. ఇవి ఎక్కడవని వదిన అడిగితే అన్నయ్య పేరే చెప్పాలి, మా అన్నయ్య పేరే చెప్పాలి. కోరినదిస్తాడు అన్నయ్య కోరినదిస్తాడు, కోరినదిస్తాడు అన్నయ్య కోరినదిస్తాడు, నా కోరిక తీరుస్తాడు అన్నయ్య కోరినదిస్తాడు, అన్నయ్య కోరినదిస్తాడు.